ముగిసిన ప్రధాని ఆస్ట్రియా పర్యటన, ఆస్ట్రియా ఛాన్సలర్ కార్ల్ నెహమ్మర్తో భేటీ. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియాలో పరిస్థితులపై కొనసాగిన ద్వైపాక్షిక చర్చలు. యుద్ధాలకు ఇది సరైన సమయం కాదని స్పష్టం చేసిన నరేంద్ర మోదీ. జాతీయ రహదారుల విస్తరణపై సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష. భూసేకరణలో మానవీయ కోణంలో వ్యవహరించాలని అధికారులకు ఆదేశం. బాధితులకు గరిష్ట పరిహారం అందేలా చూడాలని సూచన. రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శల జోరును పెంచిన కేటీఆర్, నిధుల సేకరణ, సంక్షేమ హాస్టళ్ల నిర్వహణలో లోపాలపై ఎక్స్లో వరుస పోస్టులు. ఉక్రెయిన్కు ఆయుధ సాయానికి ముందుకొచ్చిన నాటో, 5 వ్యూహాత్మక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను సరఫరా చేస్తామన్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్. జింబాబ్వేతో మూడో టీ20లో రాణించిన కెప్టెన్ గిల్, 4 వికెట్ల నష్టానికి 182 పరుగులు చేసిన టీమిండియా, 20 పరుగుల్లోపే 2 వికెట్లు కోల్పోయిన జింబాబ్వే.